హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పులావులు ఎప్పుడు రెగ్యులర్గా చాలా పులావులు తయారు చేస్తాను కదండి. ఈరోజు మీరు ఎప్పుడు కని విని చూడరు అసలు అలాంటి ఒక పులావ్ తయారు చేస్తాను. అది దానికోసం ఒక గ్లాస్తోని పప్పు తీసుకోవాలండి, చిన్న గ్లాస్ తోటి పెసరపప్పు. అది ఒక గంట ముందు నానబెట్టి నీరంతా తీసేసి 3-4 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్క, రుచికి సరిపడగా ఉప్పు వేసి వాటర్ చేర్చకుండా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేయాలండి. మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు, ఒక ఎగ్ వేసి బాగా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకొని అట్ల పెనం పెట్టుకొని నూనె ఆయిల్ గ్రీజ్ చేసుకొని మనం రుబ్బుకున్న పిండి అంతా కూడా కొంచెం మందంగా అట్టులాగా వేసుకోవాలండి. పెసరట్టు కూరకి ఎలా అయితే వేసుకుంటామో, పన్నీరు ఎలా అయితే ఎంత థిక్గా ఉంటుందో ఆ సైజు అంత థిక్గా అట్టు వేసుకోవాలండి. దాన్ని మంటను మీడియంలో పెట్టుకొని నూనె రెండు వైపులా వేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి అట్టును కాల్చుకోవాలండి. కాల్చి తీసి చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత చూసారా ఆ మందంగా ఉంటుంది. దాన్ని మనకు కావాల్సిన షేప్లో ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ముక్కలు పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక స్పూను 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ పేస్టు, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత మన రుచికి సరిపడగా, అంటే కర్రీకి ఎంతైతే కావాలో అంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేయాలి. వేసి మసాలా అంతా దగ్గరగా వేగిపోయింది చూసారు కదండి, ముద్దగా. అలా వేగిపోయిన తర్వాత 4 టమాటాలు సన్నగా తరుక్కొని ఆ టమాటాలు కూడా వేసి మూత పెట్టి దగ్గరగా మగ్గించుకోవాలి. టమాటాల్లో వాటర్ తోటి చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఇప్పుడు మనం పెసరట్టు ముక్కలు కట్ చేసుకుని పెసరట్టు ముక్కలు అందులో వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు కొంచెం అంటే కొంచెం ఎక్కువ ఉన్నా ఏమైపోద్దు, కొంచెం వాటర్ పోసుకొని ముక్కలు మునిగినంత వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే ముక్క ఉడికిపోద్దండి. అంటే ఒక 80% అలా ఉడికిపోయింది, మెత్త సాఫ్ట్గా కాకుండా అలా ఉడికిపోయింది కదండి. ఇది పులావ్లో మిగతా భాగం ఉడుకుద్ది అన్నమాట. ఇక్కడే మొత్తం మెత్తగా ఉడికిపోయింది అనుకోండి, పులావ్లో వేసినప్పుడు ముక్కలు విడిపోతాయి అన్నమాట. అందుకని అక్కడ 80% కుక్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇందులో అయితే మనం పులావ్ చేసుకోవాలనుకుంటున్నాం. ఆ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, 3-4 ఎండుమిరపకాయలు, ఒక గ్లాసుడు సోనా మసూరి రైసేనండి. ఇవి కడగలేదు, పొడి బియ్యమే. కడిగైనా తీసుకోవచ్చు, పొడివైనా తీసుకోవచ్చు. పొడివైతే తడిగుడ్డతో తుడిచేసుకోవాలి. ఆ బియ్యం వేసి చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత మన ఈ గ్లాసుడు బియ్యానికి ఒక స్పూను గరం మసాలా పడద్దండి, పులావ్ మసాలా పడద్ది. అర స్పూను ఇక్కడ బియ్యం వేగుతున్నప్పుడే వేసుకుంటే కమ్మటి పరిమళంతో పులావ్ రెడీ అవుద్దండి. అలా వేసి వేయించాను. చక్కగా వేగిపోయి చూసారా. వేగిన తర్వాత మనం ముందే పసుపు ఉప్పు వేసుకుంటే వేగడం మనకు కనబడదండి. అందుకు ఇలాగ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాతే మనం పసుపు, మన రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాతే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయిన దాకా వేయించుకుంటే మీకు కనిపిస్తున్నాయి కదండి, బియ్యం ఆ కలర్లో వేగితేనే పులావు స్మూత్గా వస్తుందండి దాని స్ట్రక్చర్. లేకపోతే ఇలాగా అన్నం ఉడికినట్టుగా వచ్చి బిరుసుగా ఉండిపోద్ది, అలా అలా బాగుండదు. బియ్యం గలగలమని వేగాలి మీకు. అలా వేగిన తర్వాత ఈ పెసరట్టు కూర అందులో వేసేసి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత గ్లాసుడు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. లేదు బియ్యం పాతవనుకోండి ఇంకో అర గ్లాసులు ఎక్స్ట్రా పోసుకున్నా ఏమైపోదు. చక్కగా హాట్ వాటర్ పక్కన పెట్టుకుని ఉంచుకొని చక్కగా చూసుకొని మనకి కావాలి అనుకుంటే ఎక్సెస్ వాటర్ పడద్దు అనుకుంటే పోసుకోవచ్చు. అలా పోసుకొని మూత పెట్టేస్తే నాకు 15-20 నిమిషాలకి, ముందు 5 నిమిషాలు హైలో ఉడకాలి. ఆ తర్వాత మంటని తగ్గించేసుకుంటే మీడియం టు సిమ్లో పెట్టేసుకుంటే 15 నిమిషాలకి ఇలా ఉడికిపోయిందండి. సో ఇక్కడ దీంతో పులావ్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మీకు చూసుకోండి, మీరు కరెక్ట్గా మీకు మసాలాలు అవి అడ్జస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు చూసుకోండి. ఎలాగా ఏమైనా కావాలి అనుకుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు సెట్ అవనివ్వండి. సెట్ అయిన తర్వాత వేడివేడిగా వడ్డించుకొని తినండి. చాలా కమ్మగా ఉందండి, చాలా కమ్మగా ఉంటుంది ఈ పెసరట్టు పులావ్. మీరు ఒకవేళ ఎగ్ తినని వాళ్ళైతే ఎగ్ ప్లేస్లోని ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని అట్టు పోసుకొని ఇలాగే సేమ్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.